ప్రముఖ సింగర్ మంగ్లీ బర్త్డే వేడుకల్లో గంజాయి కలకలం రేపింది. ఈ వేడుకల్లో భారీగా గంజాయి, విదేశీ మద్యాన్ని ఎస్ఓటీ పోలీసులు గుర్తించారు. ఈ పార్టీకి హాజరైన పలువురికి వైద్య పరీక్షలు నిర్వహించగా డ్రగ్స్ పాజిటివ్ గా తేలినట్లు సమాచారం. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్ లో మంగ్లీ బర్త్డే పార్టీ ఇచ్చింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీ ఇండస్ట్రీకి చెందిన వారు మొత్తం నలభై ఎనిమిది మంది వరకు ఈ పార్టీకి హాజరయ్యారు. ఈ రిసార్ట్ పై అర్ధరాత్రి రెండు గంటల తరువాత ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. దాడుల్లో నలభై మందికి నలభై ఎనిమిది మంది గంజాయి పరీక్షలు నిర్వహించగా తొమ్మిది మందికి పాజిటివ్ నిర్ధారణ అయ్యింది. దీంతో N D P S act, sound pollution act కింద పోలీసులు కేసు నమోదు చేశారు. గంజాయి తీసుకుంటూ దామోదర్ అనే వ్యక్తి పట్టుబడినట్లు తెలుస్తోంది. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించడం, గంజాయి, విదేశీ మద్యం దొరకడంతో folk singer Mangli Tripura resort G M Shiva రామకృష్ణలపై case నమోదు చేశారు. అనుమతి లేకుండా డీజే ప్లే చేసినందుకు డీజేను పోలీసులు సీజ్ చేశారు. మంగ్లీ బర్త్డే పార్టీలో సెలబ్రిటీలు దివి, కాసర్ల శ్యామ్ తదితరులు పాల్గొన్నట్లు తెలుస్తోంది. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి ఏవై స్వామి ఫోన్ లో ఉన్నారు. స్వామి, మంగ్లీ బర్త్డేకి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ప్రముఖ పాప్ సింగర్ మంగ్లీ బర్త్డే వేడుకలు నిర్వహించుకున్నారు. చేవెళ్ల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి త్రిపుర ఫామ్ హౌస్ లో ఆమె బర్త్డే రిసార్ట్ లో ఈ బర్త్డే వేడుకలు నిర్వహించారు. బర్త్డే వేడుకలకు చాలా మంది ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఈ బర్త్డే వేడుకల మంగ్లీతో పాటు మరికొద్ది మంది నిషేధిత పదార్థాలు సేవించినట్టుగా కూడా పోలీసులు రైడ్ చేసి పట్టుకున్నారు. దీనికి సంబంధించి మంగ్లీతో పాటు కాసర్ల శ్యామ్, రచ్చ రవి, సింగర్ ఇంద్రావతి అందరూ పాల్గొన్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత పోలీసులు అక్కడ మంగ్లీ త్రిపుర రిసార్ట్ అసిస్టెంట్ మేనేజర్ శివరామకృష్ణతో పాటు ఈవెంట్ మేనేజర్ దున్నే మేఘరాజు, అతనితో పాటు అతని దోస్తు దామోదర్ రెడ్డిని కూడా పోలీసులు విచారించారు. దీంతో పాటు చేవెళ్ల సిఐ భూపాల్ రెడ్డి మొత్తం విషయాన్ని రైడ్ చేసి మొత్తం ఇవన్నీ కూడా నలభై ఎనిమిది మంది ఈ ఈ పార్టీలో పాల్గొన్నట్టుగా గుర్తించారు. ఇందులో ఇరవై రెండు మంది పాత్ర ఉన్నట్టుగా పోలీసులు వీడియో రిలీజ్ చేశారు. మొత్తానికైతే పది మందికి ఆ నిషేధిత గంజాయిని వాళ్ళంతా కూడా సేవించినట్టుగా కూడా గుర్తించారు. మంగ్లీతో పాటు మరో కొద్ది మంది వారికి పాజిటివ్ వచ్చింది. దీనికి సంబంధించి ఈయన మంగ్లీతో పాటు ఆ దూనే మేఘదూ మేఘదు మేఘావత్ ఈవెంట్ మేనేజర్ గా పనిచేశారు. Ramakrishna Tripura resort assistant manager, Damodar Reddy event organiser అనే స్నేహితుడు దామోదర్ రెడ్డి, అదేవిధంగా సౌండ్ పొల్యూషన్ తో పాటు మరి ఎక్సైజ్ పర్మిషన్, ఈవెంట్ పర్మిషన్ లాంటి అనేక కేసుల మీద అంటే ఎన్డీపీఎస్ నిషేధిత గంజాయిని కూడా వీళ్ళు సేవించినట్టుగా గుర్తించారు. వీళ్ళు పలువురికి పాజిటివ్ గా కూడా వచ్చింది. మొత్తం ఈ పార్టీలో నలభై ఎనిమిది మంది పాల్గొన్నట్టు కూడా పోలీసులు గుర్తించారు. ఎందుకంటే పలువురు పైన కేసులు నమోదు చేసి పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. సింగర్ మంగ్లీ ఒకవైపు తెలంగాణలో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలో కూడా ఆమె మంచి ప్రముఖ పాప్ పాప్ సింగర్ గా ఫోక్ సింగర్ గా కూడా ఆమె పేరుంది. దీంతో ఆమె ఈ రోజు నిన్న బర్త్డే వేడుకలకు సంబంధించి ఆమె పార్టీలో పాల్గొన్నట్టు పలువురు అందరికీ కూడా వాళ్ళందరికీ పలువురికి ఈ నిషేధిత ఎన్డీపీఎస్ గంజాయి వాడినట్టు వాళ్ళకి పాజిటివ్ రావడంతో కూడా పలువురి మీద కేసులు నమోదు చేసి పోలీసులు విచారణ.